Hi friends, welcome to Telugu Life Notebook channel. నా పేరు అనిల్. ఫ్రెండ్స్, మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ resale కి అయితే రావడం జరిగిందండి. 5 years old house. So మనకి ఎగ్జాక్ట్గా D.G.P Kalyana Mandapam ఆపోజిట్లోనే ఉంటుందండి. సో మైపాడ్ రోడ్డు. సో ఎగ్జాక్ట్గా D.G.P Kalyana Mandapam ఆపోజిట్లోనే ఉంటుందండి. అండ్ మనకి ఈ హౌస్ ఫుల్ డీటెయిల్స్ వచ్చి మనం వీడియోలో చూద్దామండి. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ మనకి ఈ హౌస్ అండి. ఈ హౌస్ మనకి ప్లేస్ వచ్చి మనకు మొత్తం వచ్చి 9 అంకణాలండి. సో 9 అంకణాల ప్లేస్లో 18 అంకణాల కన్స్ట్రక్షన్ అండి. మొత్తం వచ్చి G+1 house అండి. సో మీరు చూడండి, మనకి సిమెంట్ రోడ్డు ఉందండి ఈ ఎంట్రన్స్ వరకు. అండ్ ఈ హౌస్ యొక్క ఫేసింగ్ అండి. హౌస్ ఫేసింగ్ వచ్చి సౌత్ ఫేసింగ్ అండి. బట్ రెండు హౌసెస్ వచ్చి మనకి ఈస్ట్ ఫేసింగ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. సో కింద వచ్చి మనకి 1 BHK అండి, పైన కూడా 1 BHK అండి. సో ప్రెజెంట్ అయితే రెంట్స్కి అయితే ఇవ్వడం జరిగిందండి. సో కింద వచ్చి 5,000, మనకి పై ఫ్లోర్లో కూడా 5,000 రావడం జరిగింది. మొత్తం వచ్చి 10,000 అయితే మనకి రెంట్స్కి అయితే రావడం జరిగింది. ఒకవేళ మీరు పర్చేస్ చేసినా కానీ సేమ్ వాళ్ళని కంటిన్యూ చేయొచ్చు. 5,000 5,000 10,000 అయితే రెంట్స్కి రావడం జరుగుతుంది. అండ్ ఈ హౌస్ వచ్చి మనకి ఎగ్జాక్ట్గా D.G.P Kalyana Mandapam ఆపోజిట్లోనే అండి. సో ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్స్ 9492327085 ఈ నెంబర్ కానీ కాల్ చేస్తే మేము మరిన్ని డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తామండి. అండ్ ఫైనల్గా ప్రైస్ వచ్చి 45 lakhs చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో వచ్చిన కూర్చొని మాట్లాడితే నెగోషియబుల్ అయితే ఉంటుందండి. సో మీరు చూడండి, ఎగ్జాక్ట్గా మనకి D.G.P Kalyana Mandapam ఆపోజిట్లోనే అండి. సో రెంట్స్ కూడా మనకి ఈజీగానే వెళ్తుంది. అండ్ సరౌండింగ్స్ మొత్తం మనకి హౌసెస్ ఉన్నాయండి. సో చుట్టూ మనకి హౌసెస్ ఉన్నాయి. రెంట్స్ పర్పస్ అయితే చాలా ఈజీగా మనకి రెంట్స్ అయితే రావడం జరుగుతుంది. సో అండ్ మెయిన్గా ఏంటంటే కార్ పార్కింగ్ అయితే లేదండి. సో మనకి సైడ్ అయితే మన కింద మన స్ట్రీట్ కింద అయితే మనకి కార్ పార్కింగ్ అయితే చేసుకోవచ్చండి. Okay friends, thank you friends.